Hi guys, shock అయినా నేను ఉప్పల్ బాలు. లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ మనిషిని విడదీస్తే ఎవడు విడదీసి వదిలేశారో, నిజంగా మా మా ఇద్దరు విడదీసినోడే మాత్రం నిజంగా చెప్తున్నా, ఎప్పటికైనా నా మాటే శాసనం. నా నాలుక మీద మచ్చుంది, వాడైతే నాశనం అయిపోతాడు. మా ఇద్దరిని మంచి ఫ్రెండ్షిప్ నిలగొట్టినోడు, మా మంచి దోస్తాన్ని నిలగొట్టినోడు ఎవడో కానీ వాడైతే సర్వనాశనం కావాలని కోరుకుంటా. కానీ మా బావ ఎప్పటికైనా చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఎప్పటికైనా నా బెస్ట్ ఫ్రెండ్ మా బావ. చచ్చేదాకా లైఫ్లో నాకు ఒక బెస్ట్ ఫ్రెండే, చచ్చేదాకా ఉంటాడు ఆయన. ఆయనకు మాత్రం ఎప్పటికీ హ్యాపీ ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా ఆ శివయ్యని. కానీ మా ఇద్దరు విడదీసినోడిని మాత్రం వాడు అస్సలు బాగుపడదు, సర్వనాశనం కావాలని కోరుకుంటా. ఎందుకు చెప్పాలా, ఏ మనిషిని ఎప్పుడు విడదీయొద్దు, తప్పు అది. మీకు ఏమైనా వస్తుందా? పోను మా ఇద్దరు విడదీశారు, లక్షల కోట్లు వచ్చాయా, లేక నీకు ఆమ్దాని లాభం ఉందా? అట్లా లాభం వచ్చి మళ్ళీ ఇద్దరు విడగొట్టినా కూడా నీకు పుణ్యం వచ్చేది. చెప్పు, నీకు అట్లా వచ్చింది బాలు మీ ఇద్దరు విడగొట్టినందుకంటే చెప్పు, నేను ఒక ఇస్తాను, తోచినంత హెల్ప్ చేస్తా. ఎందుకు మా జీవితాన్ని ఇద్దరిది కొట్లాట పెట్టి పుల్లలు పెట్టి దూరం చేసినావు? నేను షూటింగ్ చేయలేకపోతున్నా, ఆ ఈవెంట్ చేయలేకపోతున్నా, ఆనందంగా ఉండలేకపోతున్నా, మంచి ఫ్రెండ్ని వదులుకున్నాను, బతకలేకపోతున్నా. అలాంటి ఫ్రెండ్ నాకు జీవితంలో దొరకడు. ఇంకా అలాంటి ఫ్రెండ్ నా లైఫ్లో దొరకడు. నన్ను కొన్ని లక్షల మంది ఇష్టపడతారు. ఆ లక్షల కోట్ల మందిలో నేను ఈయనని ఇష్టపడ్డా బావా, కానీ నిన్ను మాత్రం మర్చిపోలేను, అది గుర్తుపెట్టుకో. నా ఫోన్ అనేది చిరాకు పడుతున్నావు, నాతో మాట్లాడంటే అసహించుకుంటున్నావు. అంత ద్రోహం నేను ఏం చేసిన నీకు? కానీ నాలాంటి వాడు దొరకడు లైఫ్లో, నాలాంటి ఫ్రెండే నీకు దొరకడు, గుర్తుపెట్టుకో. బాయ్ బావా, I love you, మంచి బెస్ట్ ఫ్రెండ్ నువ్వు.